రైతన్నలకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. మన ఛానల్ ద్వారా రైతాంగానికి ఖరీఫ్లో కానీ రబీలో కానీ 1-2 కొత్త వంగడాలను పరిచయం చేసుకోవడం అనేది మనకు వస్తున్నటువంటి ఆనవాయితీ. పోయిన ఖరీఫ్లో చేసుకున్న గ్రీన్ 143 అనే దొడ్డు వంగడాన్ని మనం పరిచయం చేసుకున్నప్పుడు ఎలాంటి రోగం లేకుండా అన్ని వాతావరణ పరిస్థితులను తట్టుకొని ఒక్కొక్క రైతుకు 32 క్వింటాలు అయినాయి అనేటటువంటి కామెంట్లు మనకు పాపం ఆ వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో ద్వారా మనకు సబ్స్క్రైబర్లు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. అయితే ఏంటంటే మరి అలాంటి ఒక వెరైటీ, ఒక అద్భుత వెరైటీని ఈ సంవత్సరము అంటే ఒక సంవత్సరం నుంచి రైతుల క్షేత్రాల్లో ఉమ్మడి కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఈ జనగామ ఈ ప్రాంతాల్లో, చుట్టుపక్కల ప్రాంతాలలో సాగవుతున్నటువంటి దొడ్డి గింజ రకం గురించి మనము మళ్ళీ ఒకసారి చర్చించుకుందాం. ఇది అగ్రి గ్రీనెక్స్ వారి AK47 అనేటటువంటి రకము. ఇది ఏ విధమైనటువంటి భూముల్లో అయినా ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకొని నిలబడేటటువంటి రీసెర్చ్ వెరైటీ ఇది. ఖరీఫ్లో దీని పంటకాలం 120 రోజులు, రబీలో అయితే మాత్రము 125 రోజుల నుంచి 130 రోజుల కాల పరిమితితోని ఇది రకము పంట పండడం జరుగుతుంది. దీని ఎత్తును కనుక గమనించినట్లయితే ఇది 110 సెంటీమీటర్ల నుంచి 115 సెంటీమీటర్ల వరకు ఉండి దీని ఎత్తు అంటే మామూలు ఎత్తే 110 సెంటీమీటర్లు పెరుగుతుంది కాబట్టి ఇది కాండం దృఢంగా ఉండి ఎలాంటి గాలి ద్వారాలకైనా పడిపోనటువంటి వెరైటీగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. దీని గింజలను కనుక చూసినట్లయితే దాదాపు 1010 గింజలనే పోలి చాలా అద్భుతమైనటువంటి మనకు గొలుసు కట్టుతోని ఇంకొక 1 మిల్లీ ఎక్కువనే ఉన్నట్టు మనకి ఇది చూస్తే కనబడుతుంది. సేమ్ MTU 1010ని పోలి ఉండేటటువంటి వెరైటీ రకంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇది గింజ లాస్ట్ వరకు కూడా పాలు పోసుకొని కొస వరకు కూడా మనకు ఎలాంటి తాలు గింజలు పోకుండా, ఎలాంటి పచ్చ గింజలు లేకుండా ఉన్నటువంటి దీని కంకిని చూస్తే కనబడుతుంది. కాబట్టి ఇట్లాంటి వెరైటీ ఏంటంటే మనకు ఐకేపీ సెంటర్లలో ఈజీగా అమ్ముకునేటటువంటి అవకాశం ఉంటుంది. దీని పిలకలను కనుక గమనించినట్లయితే ఏ మొక్కను చూసినా కూడా అంటే పెద్దగా మనం ఎక్కువ చెప్పుకోవద్దు, 20 నుంచి 25 పిలకలు, 30 పిలకలు కూడా ఉన్నటువంటి ఈ క్షేత్రంలో మనకు కనబడుతుంది. ఈ వెరైటీలో ముఖ్యంగా సన్న వెరైటీల మాదిరిగా గింజకు గింజకు మధ్య సందు లేకుండా అంటే చాలా దగ్గర దగ్గరగా అంటే గింజ మీద గింజ ఎక్కి అంటే గింజ మీద గింజ ఉన్నట్టుగా మనకు ఉన్నది కాబట్టి ఇది మనకు చాలా ఎక్కువ సంఖ్యతోని దాదాపు 250 నుంచి 300 గింజలతోని చాలా బరువుగా మనకు గోచరిస్తుంది ఇది ముట్టుకున్నప్పుడు, దీన్ని మనం కనుక ఇట్లా చేతిలో పట్టుకున్నప్పుడు. అందుకనే ఈ వెరైటీ అంటే ఈ వెరైటీని బట్టి ఏం చేయాలంటే భూములను బట్టి ఈ రకం ఏంటంటే మంచి మామూలు భూములు అయితే 66 కుదుర్లు వచ్చేటట్టుగా, అంటే ఒక చదరం మీటర్కు 66 కుదుర్లు వచ్చేటట్టుగా, అదేవిధంగా మామూలు మంచి డెల్టా భూముల లాంటి ఎర్రచెక్క భూములలో మాత్రము ఒక చదరం మీటర్కు 33 కుదుర్లు వచ్చేటట్టుగా మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇది ముఖ్యంగా జింకు ధాతు లోపాన్ని కానీ, ఫాస్ఫరస్ అంటే భాస్వరాన్ని లోపాన్ని కానీ తట్టుకొని నిలబడేటటువంటి రకంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పోషక యాజమాన్యాన్ని కానీ, అదేవిధంగా ఎరువుల యాజమాన్యాన్ని కానీ, నీటి యాజమాన్యాన్ని కానీ, అతి నీరు కూడా మనకు పనిచేయదు వరి లోపల, అతి తక్కువ నీరు పనిచేయదు, అతి ఎక్కువ నీరు కూడా పనిచేయదు. కాబట్టి అంటే ఈ 3-4 విధాలుగా కనుక మనము ప్యాడీ మేనేజ్మెంట్ కనుక సక్రమంగా చేస్తే, ఆ వాతావరణం అనుకూలిస్తే ఇది ఏంటంటే నాకు తెలిసి అత్యధిక దిగుబడులు అంటే ఒక 50 బస్తాల నుంచి, ఒక ఖరీఫ్లో అంటేనేమో 45 నుంచి 50 బస్తాలు తీయవచ్చు. అదేవిధంగా రబీలో మాత్రము 50 నుంచి 55, 60 బస్తాలు కూడా ఈ మధ్యలో అంటే మొన్న రబీలో పెట్టినటువంటి రైతులు, ఇప్పుడు మనం ఇది లేట్గా పెట్టినాము కాబట్టి ఏంటంటే ముందుగా హార్వెస్టింగ్ అయినాయి, వాళ్ళు 60 బస్తాలు అయినటువంటి రైతులు కూడా ఈ పంట వెరైటీ పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇది రీసెర్చ్ వెరైటీ కనుక ఏంటంటే మనకు ఒక ఎకరానికి 10 నుంచి 20 కిలోల గింజలను అంటే వడ్లను మనము నారు పోసుకోవాలి. అదేవిధంగా మనం దీన్ని ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్గా చేస్తే నాకు తెలిసి గ్రీన్ 143 మాదిరిగానే మనం ఇంతకుముందు తీసుకున్న సర్దారు మాదిరిగానే దీంట్లో కూడా అత్యధిక బరువుతోని అత్యధిక గింజలతోని మనము అత్యధిక దిగుబడులు సాధించవచ్చు అని నేను ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. ఈ విత్తనాలను కనుక మనకు ఏ ప్రదేశంలో ఉన్నా ఏ జిల్లాలో ఉన్నా మీరు ఒక 2 నంబర్లకు సంప్రదిస్తే ఆ విత్తనాలు మీరు ఉన్న ప్లేస్కే సమకూర్చేటటువంటి నంబర్లు మీరు తీసుకోగలరు. 9893435456 అనేటటువంటి ఒక నంబరు, అదేవిధంగా 7675088534 అనేటటువంటి నంబర్కు కూడా మీరు కాల్ చేస్తే మీకు ఎక్కడ ఏ ప్రాంతంలో ఎంత దూరంలో ఉన్నా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ ఉన్న ప్రాంతానికి వీళ్ళు చేర్చగలుగుతారు. ఇలాంటి మంచి విత్తనాలను మీరు పెట్టుకొని అధిక దిగుబడులు సాధిస్తారనేటటువంటి ఒక ఉద్దేశంతో తీసినటువంటి వీడియో ఇది.